రోస్టు సన్నని సేమియాతోని ఈ మధ్య చాలా చాలా వెరైటీస్ చేసేస్తున్నారు. కులాఫా అని ఏదేదో చాక్లెట్తోని. కానీ మనం ఇంట్లో ఉన్న వాటి దొరికే దాంతోనే సింపుల్గా చాలా చాలా టేస్టీగా కొత్తగా అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెలు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉట్టిగైనా సరే తినచ్చు, లేదా మనకి ఇలా పీసెస్ లాగా కావాలంటే మాత్రం ఇలా ట్రై చేయండి.
నమస్తే. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సన్నటి సేమియాతోని, అంటే వేయించిన సేమియా సన్న పాల సేమియా మాదిరిగా ఉంటుంది కదా మన సైడ్ అయితే, ఆ సేమియాతోని ఇలా కస్టర్డ్తోని చాలా చాలా ఈజీగా, ఇంతకుముందు మనం బ్రెడ్తో చేసుకున్నాం కానీ ఈసారి సేమియాతో చేసుకుంటున్నాం. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, అసలు చేయడం చిటికెలు అయిపోతుంది ఈ స్వీట్ అనేది. కానీ వెరైటీగా ఉంటుంది, తినే వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఎలా తయారు చేసేసుకోవాలో టేస్టీగా సింపుల్గా.
ఈ రెసిపీని చేయడానికి ముందుగా నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక కడాయి అనేది పెట్టేసుకోవాలి. మందపాటి గిన్నె అయితే బాగుంటుంది, అడుగంటదన్నమాట తొందరగా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పాలు అనేటివి ఇవి కాంచి చల్లారబెట్టిన చిక్కటి పాలండి. ఇవి ఒక నేను గ్లాసున్నర తీసేసుకుంటున్నాను. ఈ పాలు అంటే అర్ధ లీటర్ కన్నా ఎక్కువ అన్నమాట. అంతమైన పాలు తీసుకుంటున్నా, మన ఇష్టం అన్నమాట, ఎంతైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఆ పాలకి గ్లాసు సగం కన్నా ఇంకొంచెం తక్కువ షుగర్ అనేది తీసుకుంటున్నాను. ఇది షుగర్ అనేది బాగా కరిగి మనకి ఉడుకు వచ్చేంత వరకు మీడియం మంట మీద పెట్టేసుకోవాలి. ఈలోపు నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అని దొరుకుతుంది మనకి బయట డీమార్ట్లో లేదా బయట సూపర్ మార్కెట్లలో కూడా మనకి అవైలబుల్గా దొరుకుతుందండి.
ఇక్కడ నేను రెండు స్పూన్ల మాత్రమే తీసుకున్నాను.
ఇలా కస్టర్డ్ పౌడర్ అని మనకు దొరుకుతుంది. ఇవి వచ్చేసి ఎక్కువ తీసుకోలేదు. ఇందులోకి కాంచి పూర్తి చల్లగైన పాలన్నా పోసి కలపాలి, లేదంటే కాస్తంత వాటర్ ఎక్కువ పోయకుండా కొద్దిగానే కొద్దిగా వాటర్ అనేది పోసేసుకోవాలి. మనకి వాటర్ అనేది ఎక్కువ పడితే టేస్ట్ అంతగా రాదనమాట, ఎక్కువ పాలతోనే చేసేసుకోవాలి. ఈలోపు పాలు అనేది హీట్ అయినాయి కదా, ఇవి ఆల్రెడీ కాంచిన పాలే అనమాట. జస్ట్ మనకి ఉడుకు పట్టిందంటే చాలు. ఇలా కలిపెట్టేసుకున్న కస్టర్డ్ పౌడరు వాటర్లో కలిపెట్టుకున్నాం కదా, వాటిని పోసేసుకొని బాగా కొంచెం మనకి ఏ సైజు లిక్విడ్ లాగా కావాలో అది వచ్చేంత వరకు కూడా ఇలా సన్నని మంట మీద ఉడికిచ్చేసుకోవాలన్నమాట. మనం బయట బాదం పాలని తాగుతుంటాం కదా, అలా కాకుండా ఇంకాస్త కొంచెం చిక్కదనంగా ఇలా ట్రై చేయాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు గంట అనేది ఈ మాత్రం ఇలా ఉంది కదా, ఇలా వచ్చేంత వరకు ఈ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు మనం మీడియం మంట మీదనే దీన్ని ఉడికిచ్చేసుకోవాలి. ఇందులోకి ఇలాచీ పౌడర్ కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు. ఆల్రెడీ మనం వెనీలానో ఫ్లేవర్లతో ఫ్లేవర్లు ఉంటాయన్నమాట కస్టర్డ్లోనే, ఆ స్మెల్ అనేది ఉంటుంది. లేదు కావాలనుకుంటే మాత్రం వెనీలా ఎసెన్స్ వేసుకోవచ్చు, ఇంట్లో అవైలబుల్గా ఉంటే, ఒక ఫ్లేవర్ కోసం మాత్రమే అది. లేదా లైట్గా ఇలాచీలు వేసుకుంటే వేసుకోవచ్చు, అంతేనండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతకి స్టవ్ అనేది బంద్ చేసి మనకి ఐదు నిమిషాలకోసారి, మూడు నిమిషాలకోసారి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఉంటలు ఉంటలుగా కట్టదనమాట, ఇలా లిక్విడ్ లాగానే ఉంటుంది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని అది చల్లగా అయ్యేలోపు ఇక్కడ సన్నని సేమియా, ఇది రోస్ట్ సేమియా అంటారు. ఆల్రెడీ మనకి రోస్ట్ అయ్యే వచ్చింటది. ఈ సేమియా చాలా పూర్తి సన్నగా, మన ఊర్లలో చాలామంది పాల సేమియా అని గంపల పెట్టుకొని అరుచుకుంటూ వస్తుంటారు కదా, ఆ సేమియా అనమాట పాల సేమియా. అంటే ఇండైరెక్ట్గా దీన్ని వాడొచ్చు, తినొచ్చు అనమాట. ఇలా ఈ సేమియాని ఇలా చిన్న చిన్నగా తయారు చేసేసుకోవాలి. ఇలా చేతితో జస్ట్ ఇలా అన్నామంటే విరిగిపోతాయి అన్నమాట. ఇవి మళ్ళీ మనం ఇక్కడ ఒక స్పూను నెయ్యి వేసేసుకొని, నెయ్యి కానీ బటర్ కానీ అందులో మంట అనేది పూర్తి మీడియంలోకి పెట్టేసుకొని నెయ్యి అనేది కరిగిన తర్వాతకి ఈ సన్నని సేమియా అనేది వేసుకొని మీడియం మంట మీద అండి, తొందరగా మాడిపోతుంది. ఆల్రెడీ ఇది రోస్ట్లోనే ఉంటుంది కాబట్టి మనం నెయ్యి ఫ్లేవర్ కోసం ఇందులో వేయించుతున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల చేస్తూ చేస్తూ కూడా ఉట్టిగైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇలా మీడియం మంట మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేంపేసుకోవాలి ఈ సేమియాని. చాలా మీడియం మంట మీద వేంపేసుకున్నామంటే అసలు తింటూ ఉంటే కరకరలాడిపోతుంటుంది. మనకు మిక్చర్ ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుంది. సేమియా గుడక మనకి చల్లగా అయ్యేసరికల్లా ఇక్కడ బాదం పప్పు అలాగే జీడిపప్పు ఏమి ఇంకా ఇవి కాకపోయినా సరే ఇంకేవైనా సరే ఉంటే వేసేసుకొని ఇలా పూర్తి మెత్తగా పట్టకుండా ఇలా కచ్చా పచ్చాగా పట్టేసుకోవాలన్నమాట. ఈలోపు ఇక్కడ ఒక గుంత బౌల్ కానీ లేదా ఇలాంటి ఒక గుంత ప్లేట్ కానీ తీసేసుకొని ఫస్ట్ ముందుగా ఇలా రెడీ చేసేసుకున్న తర్వాతకి మనము చేసి పెట్టేసుకున్నాం కదా పొడి పొడిగా ఇలా మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాతకి మళ్ళీ చల్లగైన కస్టర్డు మిల్క్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా గిన్నె అనేది కొంచెం గుంతగా ఉంటే మాత్రం లేయర్ లేయర్గా వేసేసుకొని అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. చూడ్డానికి టెంప్టింగ్గా తినడానికి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇలా చిన్న ప్లేట్ తీసుకున్నందుకు రెండు లేయర్లు మాత్రమే వచ్చాయన్నమాట. పైన ఇలా గార్నిష్ చేసేసుకోవాలి. ఎండిన రోజెస్ ఉంటే మాత్రం వేసేసుకోవచ్చు, నాకు ఆ ఆప్షన్ లేదు కాబట్టి అయిపోయినాయి అవి. అందుకనేసి ఇలా మంచి ఫ్రెష్ రేకల్ని మాత్రమే ఇక్కడ వేసాను, రోజా రేకుల్ని. చాలా చాలా టేస్టీగా ఇది ఇలా ఉట్టిగా చూపిస్తున్నా కదా, ఇలా ఉట్టిగా తింటేనే చాలా బాగుంది. సేమియా కరకరలాడుతూ స్వీట్గా చాలా టేస్టీగా ఉంది. కొంచెం మనకి పీసెస్ లాగా అలా రావాలంటే మాత్రము కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను అది కూడా చూపిస్తాను చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టినది మాత్రం మనకి ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అసలు పట్టుకుంటే కూడా జస్ట్ కొంచెం అట్లా కరుగుతుంది అంతే. చాలా చాలా బాగుంటుంది. ఇందులో లేయర్ లేయర్లు వేసుకున్నామంటే ఇం చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కంటే కూడా నాకు బయట ఉన్నప్పుడే చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే సేమియా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా స్మూత్గా తిన్ తినేటప్పుడు బాగుంది. కానీ ఆ ఫ్రిడ్జ్లో కంటే కూడా బయట పెట్టుకొని తినడం వల్లనే చాలా బాగుంది ఈ స్వీట్ వచ్చేసి. అసలు ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా చేసేసుకోవచ్చు అని చూపించేశానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.